అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో NDA కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పాలన పూర్తయితా ఉంది. ఈ సంవత్సర పా సంవత్సర కాలం పాలన పూర్తయినటువంటి సందర్భంగా ప్రియతమ నేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ టీజీ భరత్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు పాలకుర్తి తిక్కారెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని పదైదవ వార్డు బుధవారపేట నూట ఆరవ బూతు పరిధిలో సుపరిపాలన తొలి అడుగులో భాగంగా గడప గడపకు తిరుగుతూ ప్రజలను ప్రజల దగ్గరికి వెళ్ళి సంవత్సర NDA కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాల గురించి వారికి వివరించడం, అదేవిధంగా అభివృద్ధి అవి చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా వాళ్ళకు వివరించడం, అదేవిధంగా వాళ్ళకి ఏదైనా గ్యాస్ సబ్సిడీ డబ్బులు అందకపోతే, రేషన్ కార్డు లేకపోతే, లేదా రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు ఎక్కకపోతే, లేదా ఇంటి ఇంటి స్థలము లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళైతే, లేదా తల్లికి వందనము పథకం ఏదైతే ఉందో ఒకరికి పడి మరొకరికి రాని పరిస్థితులు ఏవైనా ఉంటే అలాంటి సమస్యలను వారి నుండి అడిగి తెలుసుకుంటా ఉన్నాం. ఆ సమస్యలన్నింటిని కూడా మేము నమోదు చేసుకుని గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరతన్న గారి ద్వారా పరిష్కారం చేసేటువంటి క్రమంలో అధికారులను సంప్రదిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఏమంటే విషయం ఏమంటే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమందరము ఈరోజు ప్రజల దగ్గరకు వెళ్తా ఉన్నాం. రాష్ట్ర కార్యదర్శి మాల కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి పోతురాజు రవికుమార్ అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నాయకుడు రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డిపోగు బజార్ అన్న గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చలపతి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం ఐటీడీపీ అధ్యక్షులు మందా అఖిల్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు జయన్న గారు, అదేవిధంగా జాషువా గారు, మేమందరం ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి సందర్భంలో అమ్మా మీకు తల్లికి వందనం పథకం వస్తూ ఉందా అంటే, అన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ పాలనలో అమ్మ ఒడి పథకం కింద కేవలం మా ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఆ రోజు డబ్బులు ఇచ్చారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పథకం వర్తింపజేసి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి ఆ రోజు మీరు మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మాట ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన మాటను నెరవేర్చుకుంటూ ఈరోజు మా ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పథకం డబ్బులు పడ్డాయి. మా ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి తల్లికి వందనం పథకం డబ్బులు పడ్డాయి పడ్డాయి. మా ఇంట్లో మా అమ్మకు ముసలామెకు వృద్ధాప్య పెన్షన్ వస్తూ ఉంది. మా అమ్మ విడో విధవరాలైనటువంటి మా అమ్మ ఎవరైతే ఉందో ఆమెకు పెన్షన్ వస్తూ ఉంది. అదేవిధంగా మా ఇంట్లో వికలాంగుడు ఉంటే ఆయనకు పెన్షన్ వస్తూ ఉంది. ఈ విధంగా ప్రభుత్వ గ్యాస్ సబ్సిడీ మాకు లభిస్తూ ఉంది. ఈ విధంగా ఈరోజు NDA కూటమి ప్రభుత్వం సారథ్యంలో, టీజీ భరతన్న గారి నాయకత్వంలో, ఎన్ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా కొన్ని కొన్ని చిన్నపాటి సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించి మాకు అండగా నిలబడవలసిందిగా ప్రజలు కోరడం అయింది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ప్రభు టీజీ భరతన్న గారికి, ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పాలకుర్తి తిక్క జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మా యువనేత నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈరోజు మేము రాష్ట్ర ప్రజానీకం తరపున చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞత కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం సంక్షేమ పథకాలు అందిస్తా అందిస్తూ వారికి అండగా నిలబడతా ఉన్నారు. అదేవిధంగా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధిలో పూర్తిగా వెనకబాటుకు గురై విధ్వంసం పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి వైపు తీసుకెళ్లడానికి మీరందరూ సహాయపడుతూ భావితరాలకు భవిష్యత్తు అందించేటువంటి క్రమంలో మాకు అండగా నిలబడుతున్నందుకు ఈ రాష్ట్ర ప్రజానీకం తరపున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా, అదేవిధంగా ఈ రాష్ట్ర పౌరులుగా మీకు శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.